ఆ కుటుంబాన్ని విధి కాటేసింది. ప్రశాంతంగా జరుగుతున్నటువంటి అవనిగడ్డ యానాదయ్య కుటుంబం ఒక్కసారిగా కూడా అనేక ఇబ్బందులు పడుతూ ఆపన్న హస్తం కోసం కూడా ఎదురు చూస్తూ గడుపుతున్న రోజులు, రోజు గడవటమే పూట గడవటమే కూడా కష్టంగా మారి యానాదయ్య ఆరోగ్యం క్షీణించడంతో ఇద్దరు బిడ్డలకు చదువును దూరం చేస్తూ వచ్చినటువంటి చిన్నపాటి సహాయంతో కుటుంబాన్ని వెళ్ళదీస్తూ అనేక ఇబ్బందులు పడుతూ ప్రతిరోజు నరకయాతన అనుభవిస్తున్నటువంటి కొత్తపట్నం మండలం కే పల్లెపాలెం గ్రామానికి చెందిన యానాదయ్య జీవితాన్ని మనం ఒకసారి పరిశీలిద్దాం, ఆ కుటుంబానికి చేయూతనిద్దాం.
ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం కే పల్లెపాలెం గ్రామానికి చెందిన అవనిగడ్డ యానాది బేల్దారి పనులు చేస్తూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ జీవితాన్ని ప్రశాంతంగా గడుపుతుండగా రెండు సంవత్సరాల క్రితం తన మోకాల వద్ద వాపు గమనించారు. మొదట ఇది సాధారణ సమస్యగా భావించిన ఆయన సమస్య మరింత తీవ్రతరమవడంతో ఆసుపత్రికి వెళ్లి పరీక్షలు చేయించుకున్నారు. పరీక్షల ఫలితాలు తేలిన తర్వాత ఆయనకు క్యాన్సర్ ఉన్నట్లు నిర్ధారణ అయింది. ఆ క్షణం నుంచి వారి కుటుంబానికి పెను విషాదం దాపురించింది. వైద్యం కోసం అప్పులు చేయడం ప్రారంభించిన యానాది చివరికి తిరిగి చెల్లించే పరిస్థితి లేకపోవడంతో మరలా అప్పు పుట్టక వైద్యానికి దూరమయ్యారు. ఓవైపు అనారోగ్యం, మరోవైపు అప్పుల భారంతో అల్లాడుతూ కుటుంబాన్ని పోషించలేని స్థితిలో పడిపోయారు. ఇది చాలదన్నట్లు బ్యాంక్ అధికారులు లోన్ కట్టలేదన్న కారణంగా యానాదింటికి తాళం వేశారు. దీంతో ఆయన కుటుంబం ఇప్పుడు ఇంటి బయట నిరాశ్రయంగా అల్లాడిపోతుంది. వైద్య చికిత్సకు మరియు తమ పిల్లలు చదువులను కొనసాగించేందుకు అవనిగడ్డ యానాది దాతల సాయాన్ని కోరుతున్నారు. దయార్థ సహృదయులు ఆదుకోవాలని చేతులెత్తి వేడుకుంటున్నారు.
ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం పల్లెపాలెం గ్రామం. నా పేరు యానాది అవనిగడ్డ యానాది. నా భార్య పేరు అవనిగడ్డ లక్ష్మి. నాకు ఇద్దరు కూతుర్లు. నాకు పని చేసుకుంటూ ఉండగా ఒక దెబ్బ అనేది తాకింది. తాకిన తర్వాత అది హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నాకు అది గాయము కోసి ఆపరేషన్ చేసిండ్రు. చేసిన తర్వాత ఒక ఇరవై రోజులకి అది క్యాన్సర్ కిందనే తేలింది. తేలిన తర్వాత ఆడా ఏడా తిరుగుతూ ఉండి అన్ని హాస్పిటల్ తిప్పి తిరిగాను. తిరిగిన తర్వాత ఇది ఒక సంవత్సరం నుంచి నన్ను వేధిస్తూ ఉంది. వేధిస్తూ ఉండగానే దాన్ని అట్లాగే నేను పోరుకాడుతూ వచ్చాను. నా కూతురికి జీవనార్థం లేక, మేము జీవనార్థం లేక ఇట్లాగే ఈ మధ్యలో మళ్ళీ ఇల్లు కట్టుకోవడానికి బ్యాంకులో లోన్ తీసుకున్నాను. లోన్ తీసుకున్న తర్వాత లోన్ కూడా కొన్ని నెలలు కట్టిన తర్వాత మిగతా నెలలు కట్టలేకపోయాను. కట్టలేకపోతే బ్యాంకు వాళ్ళు సీల్ చేసేసి మాకు ఏదో నోటీసులు పంపించాము అది ఇది అని చెప్పి ఏదో చెప్పారు. కానీ మేము ఇక్కడికి రాబోతప్పటికి ఇంటికి గే తాళాలు వేసి ఉన్నాయి. మేము ఇక్కడ గేట్ గేటు ముందటే పంచట్లో ఒక పట్ట వేసుకుని జీవనార్థం పోషిస్తున్నాము. అయితే వచ్చిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి కీమోలు పెట్టించుకుంటుంటే మాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేక అక్కడక్కడ ఐదు వేలు పదివేలు అప్పు తెచ్చుకుని చేయించుకుంటున్నాము. కానీ నాకు ఇప్పుడు అది ఆర్థిక పరిస్థితి ఎక్కువైపోయింది, ఎవరు అప్పు ఇచ్చేటట్టు కూడా లేరు. ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉన్నాం. ఇప్పుడు కీమోలు పెట్టడం వల్ల నడుస్తూ ఉంది, కంటి చూపు మధ్యం అయిపోయింది నాకు. అయిన దానివల్ల నాకు ఎంతో కష్టం అనిపిస్తుంది. నా బిడ్డలకి నేను ఉంటానా, ఏమన్నా చేసి పోషిస్తానా చేయలేనా అనేది బాధాకరం కలుగుతుంది. కలిగినందువల్ల మీరు ఏమన్నా ఉంటే దయగల మనుషులు దయగల వాళ్ళు ఉంటే నాకు ఏదైనా సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు అవనిగడ్డ యానాది. నా PhonePe number, bank account number ఇస్తాను. నాకు దయచేసి సహాయం చేసే వాళ్ళు ఉంటే చేయాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
నా పేరు అవనిగడ్డ లక్ష్మి. నా భర్తకి బాగలేదు, క్యాన్సర్ వచ్చి బాధపడుతున్నాము అందరమే. ఇద్దరు ఆడపిల్లలు నాకు. నేను అక్కడక్కడ తెచ్చి అన్నీ చేసి పోషించినా కూడా నా వల్ల కావటం లేదు. మీరేమన్నా పెద్ద మనసుతోటి సహాయం చేస్తే కొంచెము ఇదవుతాము. పొయ్యి మీద పెట్టుకొని అన్నీ వండుకుంటున్నాను. ఇంటికి కూడా తాళం వేసేసారు నాకు. లోన్ తెచ్చుకొని కట్టుకున్నాము. అప్పులు అవన్నీ కూడా అట్లనే చేస్తున్నాను. బాగా ఇబ్బంది అయిపోయింది తనకి. నా వల్ల కావటం లేదు. ఇప్పుడు అన్నీ బయటే పెట్టుకొని వండుకుంటున్నాను. మీరు ఒకరు పెద్ద మనసుతో నాకు సహాయం చేస్తే కొంచెం నా పిల్లలకి అందరికీ గట్టెక్కుతాం మేము కూడా.
మా నాన్నకి బాగోలేదు. మా నాన్నకి చూస్తే క్యాన్సరు. మాకు ఇప్పుడు పోషిస్తాకు కూడా డబ్బులు లేవు. మా నాన్నకి ఏమన్నా అయితే మాకు దిక్కు లేరు. మా ఇంటి తాళా ఇంటికి కూడా తాళం వేసి ఉన్నారు. మేము పట్ట కప్పుకొని బయ బయటే ఉంటున్నాము. మాకు సహాయం చేసి ఉంటే వాళ్ళంటే పెద్ద మనసు దయ చేసుకొని సహాయం చేయమని కోరుతున్నాం.
నా పేరు నాగరాజు, మాది ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం పల్లిపాలెం గ్రామం. అవనిగడ్డ యానాది అని మాకు దగ్గర బంధువే అన్న అవుతుంటాడు. వాళ్ళు కమ్మగా హ్యా ఫ్యామిలీ మొగుడు పెళ్ళం పని చేసుకుంటూ హ్యాపీగా ఉండేవాళ్ళు. ఒక నాలుగు రోజుల క్రితం అన్నకి ఏదో బాగాలేదని తెలిసింది. ఇన్ని రోజులు నాకు నాకు తెలియదు అసలు, కనపడుతుంటాడు, పలకరిస్తూ ఉంటాడు. సడన్గా బాగలేదని చెప్పేసరికి ఇంటికి వచ్చా. ఇంటికి వస్తే ఆ కాలు మీద నా గడ్డ ఇంతలా ఉంది, ఏంది ఏమైందని అంటే ఇలా క్యాన్సర్ వచ్చింది, ఆ పరిస్థితి దారుణం అయిపోయింది, మేము చచ్చిపోదాం అనుకుంటున్నాం అని అన్నాడు. అన్న ఏంది ఆ మాట మాట్లాడుతున్నావు, చచ్చిపోయేది ఏంది, ఎందుకు ఇలా ఇది అంటే, లేదు తమ్ముడు, నా దగ్గర ఉన్న డబ్బులన్నీ నేను ఇలా హాస్పిటల్ చుట్టూ తిరిగి చూయించేసుకున్నాం, కనీసం తినడానికి కూడా ఇది లేదు, మేము ఉందామన్నా కానీ బ్యాంక్ లోన్ తెచ్చుకుంటే బ్యాంక్ వాళ్ళు తాళం వేసేసారు, మేము ఎక్కడ ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి అయిపోయి ఈ పంచలోనే పెట్టుకొని ఈ పట్టా కట్టుకొని ఎక్కడే వండుకొని ఏడే తింటున్నాం అనేసరికి అందులో ఇద్దరు ఆడపిల్లలు అన్నకి నా మనసు అసలు చాలా కలిసివేసింది. అసలు ఏందన్నా ఎందుకు ఇలా అయిపోయిందని నేను ఆరాధిస్తే అన్నకి క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వచ్చి క్యాన్సర్ వచ్చి ఏదో చూయించుకుని అక్కడ అప్పు సప్పు ఇది చేసుకున్నా కానీ ఎవరు అప్పు ఇవ్వలేని పరిస్థితి అయిపోయింది. ఇంకోటి చూస్తే ఇద్దరు ఆడపిల్లలు, ఆడపిల్లలు చదివించుకోలేని పరిస్థితి అయిపోయి స్కూల్ కూడా ఆపిచ్చేశాడు. ఏదైనా ఇంట్లో ఉందామనుకుంటే ఇల్లు కూడా ఎలా అయిపోయింది. వాళ్ళ బాధను చూసి వర్ణాతీతం అయిపోయింది నేను. నా మనసు చలించిపోయి ఏదన్నా చేయాలి, వాళ్ళకి సహాయం చేపియాలి, నా వంతు నేను సహాయం చేసి అందరి చేత ఏదన్నా సహాయం చేపియాలని ఈ ఉద్దేశంతో ఈ వీడియో తీస్తూ ఉన్నాము. దయచేసి మీరందరూ ఈ కుటుంబాన్ని చూసి వాళ్ళ పరిస్థితి వాళ్ళ ఇది చూసి నాకే గుండె చలించిపోయింది. దయచేసి పెద్ద మనసుతోటి మీరందరూ సహాయం చేస్తారని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాం. దయచేసి అందరూ సహాయం చేయండి ప్లీజ్. వాళ్ళ పరిస్థితి దారుణమైపోయింది, వాళ్ళు చూస్తే నా గుండె పగిలిపోయినంత బాధ అయింది. దయచేసి మీరు అందరూ సహాయం చేస్తారని మీకు అందరికీ నమస్కరిస్తున్నాను. ఈ అకౌంట్ నెంబర్కి సహాయం చేయదలిసిన వాళ్ళు దయచేసి సహాయం చేయండి. ఇది ఆ అవనిగడ్డ యానాది ఆ పేషెంట్ అకౌంట్ నెంబరు. దయచేసి మీరందరూ పెద్ద మనసు చాటుకుని సహాయం చేస్తారని. అదేవిధంగా ఈ అన్నకి ఫోన్పే నెంబర్ కూడా ఉంది. ఫోన్పే నెంబరు వాళ్ళ కూతురు చెప్తాది. చెప్పమ్మా ఫోన్పే నెంబర్ అని చెప్పు.
PhonePe number seven zero nine five zero six one five one five.
ఏ ఏం పేరు ఉంటుందమ్మా ఆ నెంబరు?
Avanigadda Yanadi.
మీ నాన్నగారి నెంబర్ అది.
తెలుగులో చెప్పమ్మా,
Avanigadda Yanadi ఇది మా నాన్న ఫోన్ నెంబర్.
తెలుగులో చెప్పు నెంబర్.
ఏడు సున్నా తొమ్మిది ఐదు సున్నా ఆరు ఒకటి ఐదు ఒకటి ఐదు. ఈ నెంబర్కి దయచేసి సహాయం చేసే వాళ్ళు ఉంటే సహాయం చేయమని మనస్ఫూర్తిగా అడుగుతున్నాం. మా నాన్నకు చూస్తే మంచిగా లేదు పానం. మా నాన్నకు రెండు సంవత్సరాల క్రితం క్యాన్సర్ వచ్చింది. మేము చదివేటోళ్ళం కూడా ఆపేసినాం.
ఎక్కడ చదువుకున్నావమ్మా నువ్వు?
తెలంగాణ
అక్కడంటే అక్కడ ఉండేవాళ్ళ మీ నాన్న? అంటే అక్కడ పని పని చేయడానికి వెళ్ళారా?
అక్కడ పని చేయడానికి వెళ్ళి వెళ్ళాం.
ఉమ్.
అక్కడే చదువుకున్నాం. ఇక ఇట్లా ఇట్లా అయ్యిందని ఇక్కడికి వచ్చేసాం,
ఇంకా చదువులేదు, ఆపేశారు అయితే.
ఆపేసాం.
అయ్యో,
ఏం చదువుతూ ఉన్నావు నువ్వు?
నేను నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను, ఆపేసాను.
టెన్త్ ఆపేసావా?
నువ్వమ్మా?
మీ చెల్లి?
Eighth class.
నువ్వు కూడా ఆపేసావమ్మా?